Welcome to N G K nine news. Telangana రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలంలో పిలాయిపల్లి గ్రామంలో మే పన్నెండవ తేదీన జరగబోయే ఎరుకల నాంచారమ్మ జాతర కరపత్రం ఆవిష్కరించిన టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. గాంధీ భవన్లో ఎరుకల నాంచారమ్మ ఉత్సవ కమిటీ కన్వీనర్లు కుతాడి రాములు, కుతాడి కుమార్ మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గాంధీ భవన్లో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మరియు తెలంగాణ state finance corporation chairman Sircilla Rajaiah చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ కన్వీనర్స్ కుతాడి రాములు, కుతాడి కుమార్, హైదరాబాద్ జిల్లా మార్కెట్ కమిటీ డైరెక్టర్ బుడ్డ సత్యనారాయణ, సలహాదారులు నల్గొండ శ్రీనివాస్, మండలపురం గోపాల్, చిలుమూర్తి శేఖర్, రఘు, రాంపల్లి నరసింహ, కండెల వెంకటేష్, విశ్వనాథ్, వెలుగు నాగార్జున తదితరులు పాల్గొన్నారు.